Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పారు. రేపటి నుండి సచివాలయాల్లో మీకైతే ఇవి ఉచితంగా అయితే ఇస్తున్నారు. తప్పనిసరిగా ఇవైతే తీసుకొని వచ్చుకోండి. సో ఇవి ఇది లేకపోతే కనుక మీకు పెన్షన్ అయితే రాదండి. అలాగే మనకు ఏమేమి ఇస్తున్నారు ఏంటనేది మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ ఒక్కటి అనేది మీరు రెడీ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ ఒకటి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా అని చెప్పేసి చాలామంది ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారండి. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే ముఖ్యంగా మనకు దివ్యాంగులు అంటే హ్యాండిక్యాప్డ్స్ ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి సదరం స్లాట్స్ అనేది ఓపెన్ చేశారండి. ఈ సదరం స్లాట్స్ అనేవి మనకు గతంలో ఏంటంటే మనకు 40 రూపాయలు మనకు ఫీజు అనేది తీసుకొని ఈ బుకింగ్ చేసేవారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఏపీ ప్రభుత్వం ఏంటంటే ఉచితంగా అయితే బుకింగ్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించారు. అయితే ఈ సదరం స్లాట్స్ ఎక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవాలి ఏంటి అని చూసుకున్నట్లయితే మీరు రెండు ప్లేస్లో అంటే ఒకటి సచివాలయంలో వెళ్ళి బుక్ చేసుకోవచ్చు, అలాగే నెక్స్ట్ వచ్చేసి మీ సేవా కేంద్రాల్లో వెళ్ళి కూడా మీరు బుక్ చేసుకోవచ్చండి. ఇది ఫ్రీ అండి, మీరు ఎలాంటి డబ్బులు అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఈ సదరం స్లాట్లు మీకు బుక్ చేసిన తర్వాత మీకు ఏంటంటే స్లాట్ అనేది బుక్ చేస్తారు. సో అప్లై చేసిన తర్వాత మీకు స్లాట్ అనేది ఓపెన్ అవుతుంది. సో అప్పుడు మీకు ఏంటంటే ఈ ఏదైతే దివ్యాంగులు వికలాంగులు ఉన్నారో సో వికలాంగులకు సంబంధించి టెస్ట్స్ అంటే హ్యాండిక్యాప్డ్స్ ఎవరైతే ఉన్నారో వారికి టెస్ట్ అనేది చేస్తారు. టెస్ట్ అనేది చేసిన తర్వాత మీకు సదరం సర్టిఫికేట్ వస్తుంది. సదరం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మీరు పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అయితే మనకు పెన్షన్లకు సంబంధించి ఈ సదరం సర్టిఫికేట్ అనేది ఒక కీలకంగా అయితే మారింది. ఈ సదరం సర్టిఫికేట్లో ఎంత అయితే పర్సెంట్ అంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి పర్సంటేజ్ ఉంటుందో వారికి మాత్రమే పెన్షన్ అయితే వస్తుంది. ఒకవేళ పర్సంటేజ్ తగ్గిపోతే కనుక వారికి పెన్షన్కి అర్హులు కారు. సో దయచేసి మీరు ఏంటంటే ఒకవేళ వికలాంగులు దివ్యాంగులు ఉంటే కనుక వికలాంగత్వం ఉంటే కనుక తప్పనిసరిగా మీరు సచివాలయాలకు వెళ్ళి రేపటి నుండి సదరం సర్టిఫికేట్స్ అయితే ఓపెన్ అవుతుంది. తప్పనిసరిగా మీరు అక్కడికి వెళ్తే కనుక వారు అయితే అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మీకు సర్టిఫికేట్కి సంబంధించి అంటే మీకు పరీక్షలను మనకు టెస్టెస్ ఏదైతే ఉంటాయో ఆ టెస్ట్ అనేది చేస్తారు. మీరు ఎక్కడైతే వాళ్ళు చెప్తారో అక్కడ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారి దగ్గర మీరు టెస్టులు అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చేసుకున్న తర్వాత వాళ్ళు సర్టిఫికేట్ అయితే ఇస్తారు. ఆ సర్టిఫికేట్ని బేస్ చేసుకొని మీరు ఏదైతే వికలాంగకు సంబంధించిన పెన్షన్ అయితే ఉందో ఆ పెన్షన్కి అప్లై చేస్తే కనుక మీరు పెన్షన్లో మీరు మీ పేరు అనేది శాంక్షన్ అయితే కనుక మీకు 6,000 రూపాయలు అయితే వస్తుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.